ప్రజా సమస్యల పరిష్కారం కోసం, ఉక్కు ఫ్యాక్టరీ సాధన కోసం.
వర్గరహిత స్వర్గమది నేస్తమా, అచట మానవతే విలసిల్లును మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. గాయపడ్డ పక్షులకు మందు పూసి మంపడం, రాలిపడ్డ పూమొక్కల సుమమాలగా కూర్చడం.
పక్షాంతం కొరకై రైతు గిట్టుబాటు ధరకై రణమెంతో చేసిన వంట, రైతు గిట్టుబాటు ధరకై రణమెంతో చేసిన వంట, ఘనమైన చరితే నీది ఎర్ర జెండా, నీకుంది పేద ప్రజల అండదండ.
ఎర్ర కాంతులు చెదిరిపోగా వీధి మన జెండా, ఎర్ర మందారాల పూదండ. ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు.
లెంత్ ఎక్కువ ఉంది, లేక వస్తే గ్యాప్ ఉంది కదా.
భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో, ఏ జిల్లాలో ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి, బజరంగ్ దళ్ మీ పార్టీకి సంబంధించినటువంటి ఒక్క నాయకుడి పేరు మీరు చెప్పండి. ఏ జైళ్ళలో మీరు మగ్గారో చెప్పండి. మమ్మల్ని అడుగుతారా? అదో అక్కడే ఏడు రోడ్ల దగ్గర ఉన్నటువంటి ముగ్గురు నేతల ఫోటోలు వేశాం. ఎన్ శివరామరెడ్డి, జె వెంకటరామరెడ్డి, ఎత్తుల ఈశ్వరెడ్డి గారు. వాళ్ళందరూ కూడా చిరంజీవులుగా మారి జైళ్ళలో మగ్గి దేశ స్వాతంత్రం కోసం వారి సర్టిఫికెట్లను కూడా ఈ జిల్లాలో త్యాగం చేశారు. ఒక్క పేరు బీజేపీ వాళ్ళు చెప్పమని అడుగుతా ఉన్నారు. మీరు ఆర్ఎస్ఎస్ లో ఉన్నటువంటి మీరు వీర సావర్కర్కు వారసులుగా ఉండి ఈ దేశ స్వాతంత్రాన్ని బ్రిటిష్ వాళ్ళ యొక్క బూట్లో పడినటువంటి ధూళిని మీ నాలుకతో నాకి వారికి పావనం చేసి ఊడిగం చేసిన దేశ ద్రోహులు కమ్యూనిస్టులు లాంటి దేశభక్తులు, సమర యోధులు మీరు కించపరిచే పద్ధతుల్లో ఈరోజు మాట్లాడుతా ఉన్నారు. అందుకనే ఈ దేశాన్ని పరిపాలించేటువంటి హక్కు గాని అలాంటి అవకాశం గాని భారతీయ జనతా పార్టీకి లేదు అనేటువంటి అంశం మనం ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశానికి, ఈ దేశ స్వాతంత్రానికి, ఈ దేశ పోరాటాలకు మేము వారసులం, కానీ మీరు ఎవరి వారసులు? మీరు వీర సావర్కర్ వారసులు, గాంధీ మహాత్ములు చెప్పినటువంటి గాడ్సేకు మీరు వారసులు, హత్యలకు మీరు వారసులు, అదేవిధంగా దేశ ద్రోహానికి మీరు వారసులు అని చెప్పి మనం నినదించాల్సినటువంటి బాధ్యత కమ్యూనిస్టులుగా ప్రజలకు మనం చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. మరి అదే పద్ధతిలోనే చాలా గొప్పగా పరిపాలన చేస్తా ఉన్నాం. మాకు అధికారం వచ్చింది, ఆయన చెప్తా ఉన్నాడు నరేంద్ర మోడీ గారు, ఆయన చాలా గొప్పగా చెప్తా ఉన్నాడు, బేటీ బచావో బేటీ పడావో అని చెప్తా ఉన్నాడు. ఒక వైపున అలాంటి డెమగాగు నినాదాలు ఇచ్చాడు, ఇంకో వైపున మేక్ ఇండియా మేడ్ ఇండియా అని చెప్పి మరో వైపున చెప్పాడు. ఈ దేశంలో రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి ఇస్తామని చెప్పి ప్రకటించాడు. ఈ పది పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఎక్కడైనా మీరు ఉద్యోగాలు కల్పన చేసేటువంటి చరిత్ర మీకుందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఉన్న పరిశ్రమలు నూరు నూట యాభై సంవత్సరాల ప్రముఖులైన సంవత్సరాలు మీ అగ్రకారికి పెట్టిన చరిత్ర మీరని చెప్పి ఈ సందర్భంగా బీజేపీ పార్టీకి చెప్పుతా ఉన్నాం. కాబట్టి దేశంలో స్వాతంత్రం కోసం రక్తాన్ని చిందించినటువంటిది వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో నీ పంచంద్ర నీ కాల్ముక్త అని చెప్పేటువంటి ఒక అనాగరికమైనటువంటి సమాజం అక్కడ ఏర్పడి ప్రజల భూములన్నీ దోచుకున్నటువంటి ఆ నేపథ్యంలో పది లక్షల ఎకరాలు భూములు పంచినటువంటి చరిత్ర. పది సంవత్సరాలు సాయుధ పోరాటాన్ని నడిపి నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టు వీరుల రక్తాన్ని ధారపోసిన చరిత్ర కమ్యూనిస్టు పార్టీని. Not only Telangana, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో, ఈ కడప జిల్లాలో ఇక్కడే ఉన్నటువంటి రామల పల్లెలో దళితుల యొక్క ఇళ్లను దాడి చేస్తే ఎంపీల పదవులు మాకు అవసరం లేదు, మేము ఈ యొక్క అడుగు బడుగు దళిత వర్గాల కోసం మేము అండగా ఉంటామని తమిళ ఎత్తుల ఈశ్వరెడ్డి గారి అలాంటి వారి నాయకత్వాన పోరాటాల అండగా నిలబడ్డటువంటి పార్టీ. కాబట్టి ఈ రోజు భూముల పైన హక్కులు ఎంతో కొంత దఖలు పడతాయన్నా లేదా ఇలాంటి హక్కులు సంక్రమించాయన్నా కూడా అది కమ్యూనిస్టు పార్టీ చేసేటువంటి పోరాటం తప్ప మరొకటి కాదు. అందుకనే భవిష్యత్తులో మీరందరూ కూడా మన పార్టీ వంద సంవత్సరాలు వచ్చాయి, మనం ఏం చేయలేకపోతున్నాం, మనకి ఎమ్మెల్యే లేరు, మనకి ఎంపీ లేరు, మనకి ఇంకొకటి లేరు అని మాత్రం ఏ మాత్రం కూడా మీతో పడమాకండి. మన శక్తిని మరింత కూడగట్టుకుందాం, మన యొక్క ఆలోచనలకు మరింత పదును పెట్టుకుందాం, మన పోరాట రూపాలను మరింతగా మార్చుకుందాం. ఆ పోరాటాల ద్వారా ఈ రాష్ట్రంలో రానున్న రోజుల్లో రాష్ట్రాధికారాన్ని కూడా కమ్యూనిస్టు పార్టీగా మనం కూడా ఛాలెంజ్ చేసేటువంటి దిశగా మన పార్టీని ముందుకు తీసుకొని పోదామని చెప్పి ఈ సందర్భంగా మీకందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ దేశంలో పేదరికం ఉన్నంత కాలం, ఈ దేశంలో అణచివేత ఉన్నంత కాలం, ఈ దేశంలో నిరుద్యోగం ఉన్నంత కాలం ఎర్ర జెండా సమున్నతంగా ప్రజల గుండెల పైన ఎగరేస్తామని చెప్పి మళ్ళొకసారి ప్రకటిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు, జిల్లా కమ్యూనిస్టు పార్టీ నాయకత్వానికి, మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
కామ్రేడ్ జి ఈశ్వరయ్య గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు A I T U C deputy general secretary Comrade S Venkata Subbaiah గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.